క్రీస్తునందు ప్రియులారా, దేవుని కృప మీకు తోడై ఉండునుగాక. ఈ లోకంలో మరి యేసుక్రీస్తు ప్రభువుల వారు చెప్పినటువంటి మాట, నేనే క్రీస్తునని చెప్పువారు అనేకులు లోకములో బయలుదేరుతారు. వారు మీ మధ్య అద్భుత కార్యములు చేయుదురు, కానీ వారిని మీరు నమ్మకుడి, వారు అబద్ధికులు అని లేఖనము స్పష్టంగా మాట్లాడుతున్నప్పటికీ ఈ రోజుల్లో ఉన్నటువంటి మరి విషయాన్ని మనము గమనించినప్పుడు మరి ఈ శరీర స్వస్థత కొరకు మనుష్యులు పరుగెడుతున్నారు. దాంట్లో ప్రత్యేకంగా విశ్వాసులు అనబడిన వారు, క్రైస్తవులు అని పిలువబడిన వారు, క్రీస్తును అనుసరించేటటువంటి వారు క్రీస్తు మాటల మీద నమ్మకము ఉంచక మనుష్యుల వైపు పరుగులెత్తుచున్నటువంటి వారుగా ఉంటున్నారు. లోకంలో మరి ఈ స్వస్థత అనేటటువంటి దాని మీదనే మనిషి ఆధారపడి జీవించడము మరి ఎంతో దౌర్భాగ్యము. ఎందుకొరకనగా ఒక మానవుడు శరీర స్వస్థత కలిగి ఉన్నంత మాత్రాన వాడు పరలోక రాజ్య వారసుడు కాదు అనేటటువంటి విషయము జ్ఞాపకము చేసుకోవాలి. ఎందుకొరకనగా ఆత్మీయ స్వస్థత లేకుండా ఎవడును దేవునిని చూడడు, చూడనేరడు. కాబట్టి ఒకవేళ ఈ శరీరము బలహీనమై రోగమై ఉన్నప్పటికీ ఆత్మస్వస్థత నీవు కలిగి ఉంటే నీవు పరలోక రాజ్య వారసుడవే. కానీ నీ శరీరము సంపూర్ణమైన స్వస్థత కలిగి ఉండి ఆత్మరోగము పాపము అనే దానిని నీవు కలిగి ఉంటే నీవు ఖచ్చితంగా నరక ప్రాప్తుడవుగానే పిలువబడతావు. అందుకోసమనే యేసుక్రీస్తు ప్రభువుల వారు అనేక మార్లు హెచ్చరించారు, అబద్ధ బోధకులు ఉంటారు, జాగ్రత్త అని చెప్పినట్లుగా చూస్తాము. కీర్తనకారుడు చక్కని మాటను చెప్తాడు. 7వ కీర్తన 14వ చరణంలో అంటాడు, పాపమును కనుటకు వాడు ప్రసవ వేదన పడుచున్నాడు, చేటును గర్భమును ధరించిన వాడై అబద్ధమును కనియున్నాడు అని స్పష్టముగా అక్కడ వ్రాయబడినట్లుగా మనము చూస్తాము. కాబట్టి మరి వారిని అనుసరించేటటువంటి వారు కూడా మరి పాపములో పడేటటువంటి వారుగానే ఉంటారు అనేటటువంటి విషయము మరి మనము జ్ఞాపకము చేసుకోవలసినటువంటి వారముగా మనమున్నాము ప్రియులారా. దేవుని యందు ప్రియులారా, పేతురు రాసినటువంటి 2వ పత్రిక 2వ అధ్యాయం 1వ వచనంలో అంటాడు, మరియు అబద్ధ ప్రవక్తలు ప్రజలలో ఉండిరి, అటువలనే మీలోనూ అబద్ధ బోధకులుందురు. వీరు తమ్మును కొనిన ప్రభువును కూడా విసర్జించుచు తమకు తామే శీఘ్రముగా నాశనము కలుగజేసుకొనుచు నాశనకరమగు భిన్నాభిప్రాయములను రహస్యముగా బోధించుదురు. కాబట్టి ఇది రహస్యముగా వారేమి బోధించడం లేదు, కానీ మరి బహిరంగంగానే బోధిస్తూ ఉంటున్నారు. స్వస్థత అనేటటువంటి దానిని మానవుల యొక్క, క్రైస్తవుల యొక్క శరీర బలహీనతలను ఆధారము చేసుకొని మరి ఈ భిన్నమైనటువంటి బోధను బోధిస్తూ మరి దేవుని నామము అవమానపరిచేటటువంటి వారుగా ఉంటున్నారు. ఎందుకొరకనగా మరి దేవుడు యేసుక్రీస్తు ప్రభువుల వారు చేసినటువంటి అద్భుత క్రియలను మేము కూడా చేస్తాము అనేటటువంటి ఒక ఆలోచన వారు కలిగి ఉన్నారు. వారు దేవునితో సమానులమని ఎంచుకునేటటువంటి వారుగా ఉన్నారు. కాబట్టి ఇటువంటి వారి విషయములలో మనము జాగ్రత్త కలిగినటువంటి వారముగా ఉండాలి. పరిశుద్ధ లేఖనము ఖచ్చితంగా సెలవిస్తుంది, అబద్ధ బోధకులు ఉంటారు, వారిని నమ్మకుడి, వారు మీ వలన లాభము సంపాదించుకుని వారై ఉంటారు అని చెబుతున్నప్పటికీ మరి మనము శరీర స్వస్థత నిమిత్తమే పరుగులెడుతున్నాము. ఆత్మీయ స్వస్థత కొరకు పరుగులెడదాము, ఆత్మీయ స్వస్థత పొందాము. దేవుని కడబూర మ్రోగినప్పుడు ఆయనతో కూడా ఆయన రాజ్యములో ఆయన నివాసులముగా ఉండడానికి ప్రయత్నం చేద్దాము. అటువంటి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్.